నమస్కారం, SRK news కి స్వాగతం. షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణపై అభిప్రాయాల సేకరణ కోసం శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏర్పాటైన ఏకసభ్య కమిషన్ సోమవారం Guntur నగరానికి వచ్చింది. కలెక్టరేట్ కార్యాలయంలోని శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో షెడ్యూల్ కుల సంఘాల నాయకులు ప్రజల నుండి అభిప్రాయాలు సేకరించారు. Guntur జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, సతీష్ కుమార్, ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలతో పాటు ఇతర ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఐక్యత ముసుగులో తమ వాటాను దోచుకోవడానికి మాలలు ప్రయత్నిస్తున్నారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ధ్వజమెత్తారు. ఎస్సీ కులాల ఉపవర్గీకరణపై అభిప్రాయాల సేకరణకు Guntur కలెక్టర్ కార్యాలయానికి వచ్చిన రంజన్ మిశ్రాను సోమవారం మందకృష్ణ కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం మీడియాతో మందకృష్ణ మాట్లాడుతూ మాదిగల కోసం మాత్రమే కాకుండా ప్రజలందరి పక్షాన ఏకసభ్య కమిషన్కి వినతి పత్రం సమర్పించారని చెప్పారు. కమిషన్ నివేదికలు, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల తీర్పులను సాక్ష్యాలుగా సమర్పించారని అన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాటలు మాలలకు అర్థమైనా అర్థం కానట్లు నటిస్తున్నారా అని నిలదీశారు. ఏకసభ్య కమిషన్ ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయడానికి కృషి చేయాలని కోరారు.
ఇప్పుడే ఒక 5-10 నిమిషాల ముందే పెద్దలు AndhraPradesh గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొనసాగుతున్న AndhraPradesh ప్రభుత్వం చేత ఎస్సీ వర్గీకరణ మీద నియమించబడ్డ ఏకసభ్య కమిషన్కు చైర్మన్గా నియమించబడ్డ గౌరవ రాజీవ్ రంజన్ మిశ్రా గారిని కలిసి AndhraPradesh లో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఆవశ్యకత మీద ఒక వినతి పత్రం మాదిగలందరి పక్షానే కాకుండా మాదిగలతో పాటు రిజర్వేషన్ల ఫలాలు పొందని దళిత కులాలందరి పక్షాన ఎంఆర్పిఎస్ ఒక వినతి పత్రం ఇచ్చింది. వినతి పత్రానికి ఆధారంగా కమిషన్ నివేదికలు, కోర్టులలో సుప్రీంకోర్టు జడ్జీల తీర్పులు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అభిప్రాయాలు, సమాజంలో ఉండబడే అన్ని వర్గాల మేధావుల అభిప్రాయాలన్నింటినీ సాక్ష్యాలుగా ఆయనకు అందించడం జరిగింది. ప్రధానంగా మేము గౌరవ రాజీవ్ రంజన్ మిశ్రా గారికి ప్రధానంగా 2-3 కోణాల్లో మేము విజ్ఞప్తి చేశాం. 59 షెడ్యూల్ కులాల్లో ఉన్న ఒకే కులమైన మా మాల సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళ జనాభా కంటే మించి రిజర్వేషన్ ఫలాలు అన్ని రంగాల్లో పొందుతున్నారు.
మాదిగలతో పాటు మిగిలిన కులాలు వాళ్ళ జనాభా పరంగా రిజర్వేషన్ ఫలాలు పొందలేకపోవడం వల్ల వెనుకబడిపోయారు. షెడ్యూల్ కులాల్లో ఉండబడే రిజర్వేషన్లను ప్రతి కులానికి న్యాయం జరిగే విధంగా వర్గీకరణ చేయండి అని ముందుగా మేము కోరాం. అదే సమయంలో ఇక్కడ రిజర్వేషన్ ఫలాలు ఏకపక్షంగా వాళ్ళ జనాభా కంటే మించి పొందిన మాల సామాజిక వర్గం సంబంధించిన సంఘాలు, కొంతమంది ఆ సామాజిక వర్గంలో ఉండబడే స్వార్థపర మేధావి వర్గం ఒక అభిప్రాయాన్ని సమాజంలోకి తీసుకెళ్ళింది. దళితులందరూ ఒకటే, వాళ్ళను చీల్చే, వాళ్ళను వర్గీకరించే అధికారం ఎవరికీ లేదు అని. ఆ మాట బూటకమైంది. వాళ్ళ మాటల నుండి వచ్చే ఐక్యత బూటకమైంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే చెప్పాడు, సమాజం దృష్టిలో వివక్షత గురవుతున్న వాళ్ళందరినీ నేను అంటరాని కులాలుగా చేర్చిన మాట నిజమే కానీ, సమాజం దృష్టిలో అంటరాని కులాలుగా పిలువబడ్డ వాళ్ళందరినీ ఎస్సీ లిస్టులో చేర్చిన మాట నిజమే కానీ, దళితులు అనబడుతున్న ఏ రెండు కులాల మధ్యలో కూడా సాంఘిక సమానత్వం లేదు. ఏ రెండు కులాల మధ్యలో ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు లేవు, కంచం పొత్తు మంచం పొత్తు లేదు అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు.
న్యాయవాదులపై దాడులు, అక్రమ కేసులు పెడితే చూస్తూ ఊరుకోమని, చట్టపరంగా చర్యలు ఉపక్రమిస్తామని బార్ అసోసియేషన్ Guntur జిల్లా అధ్యక్షులు వెంకటరెడ్డి, బార్ కౌన్సిల్ సభ్యులు బ్రహ్మారెడ్డి హెచ్చరించారు. Guntur జిల్లా కోర్టులో సోమవారం మీడియాతో వారు మాట్లాడారు. న్యాయవాదులపై దాడులు సమాజానికి గొడ్డలి పెట్టు అని నాయకులు చెప్పినట్లు పోలీసులు చేస్తే చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. తాము రోడ్డెక్కితే పోలీస్ వ్యవస్థ ఏమవుతుందో ఆలోచించాలని హితవు పలికారు.
పోలీసుల దౌర్జన్యాన్ని ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బాయ్కాట్ చేస్తున్నారు. అందులోని భాగంగా ఈరోజు మా Guntur ఫెడరేషన్ సభ్యులందరూ కూడా మొత్తం కూడా బాయ్కాట్ చేయడం జరుగుతుంది. ఒకటి వివిఎస్ శేషాద్రి గారు, ఆయనని మామూలుగా అనంతపూర్ పోలీస్ స్టేషన్లోకి పిలిచి అతన్ని మీద దౌర్జన్యం చేయడంతో అతని గుండె ఆగి చనిపోవడం జరిగింది. అదేవిధంగా మన జల్లా సుదర్శన్ రెడ్డి గారు, ఆయన సీనియర్ అడ్వకేటు, అదేవిధంగా ఎక్స్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్, ఆయన చాలా గొప్ప మంచి వ్యక్తి. అతను ఎవరికి కూడా హాని చేసే వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తిని చొక్కా పట్టుకొని లాక్కొని పోవటం, తర్వాత అతన్ని జీబులో ఎక్కించి మామూలుగా రౌడీల కంటే హీనంగా అతన్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేయటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా మన హరికృష్ణారెడ్డి గారు కూడా, అతను జూనియర్ అడ్వకేటు, అతన్ని కేసుల మీద కేసులు పెట్టేసి అతను కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఇది పోలీసులకు తగదు. ఈ విధంగా చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఒక ఉద్యమం చేయాలనుకుంటున్నాము. వాళ్ళు పోలీసులు దౌర్జన్యాలు మితిమీరిపోయినాయి అడ్వకేట్స్ మీద. ఈ విధంగా ఈ ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు కాబట్టి ఇవి తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళు పోలీసులు కనుక పద్ధతి మార్చుకోకపోతే వాళ్ళు చట్టం ముందు నిలబడాల్సి వస్తుంది. వాళ్ళ ఉద్యోగాలకు కూడా ఇబ్బంది పడుతుంది. ఎవరో నాయకులు చెప్పారని చెప్పేసి ఈ విధంగా చేస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం.
న్యాయవాదుల మీద పోలీసుల యొక్క తీరుని నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు విధులను బహిష్కరణ చేయడం జరిగింది. వివి శేషాద్రి సీనియర్ న్యాయవాది, ఒక సివిల్ పంచాయతీలో పోలీసు వారు వారి డబ్బుల కోసం వారిని పోలీస్ స్టేషన్కి పిలిచి హింసిస్తే గుండె జబ్బుతో గుండె హార్ట్ అటాక్ వచ్చి పోలీస్ స్టేషన్లో చనిపోవడం ఒక దురదృష్టకరం. చనిపోతే కనీసం న్యాయవాదులందరూ అడిగితే పోస్ట్ మార్టం చేయడానికి కూడా పోలీసులు సిద్ధంగా లేరు. ఎందుకంటే పోస్ట్ మార్టం చేయాల్సి వస్తే ఎఫ్ఐఆర్ కట్టాల్సి ఉంటుందని, ఎఫ్ఐఆర్ కడితే సస్పీషియస్ డెత్గా ఇంక్వెస్ట్ చేయాల్సి ఉంటుందని, కనీసం చనిపోయిన మనిషికి పోస్ట్ మార్టం నిర్వహించడానికి కూడా సంసిద్ధత తగ్గినటువంటి పరిస్థితుల్లో పోలీసు ఉంది. అటువంటి మరి దురదృష్టకరమైన సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ బంద్ చేయడం జరుగుతుంది. సుదర్శన్ రెడ్డి గారు 25 సంవత్సరాలు మచ్చలేని రాజకీయ నాయకుడిగా, మండల ప్రెసిడెంట్గా చేశారు. 25 సంవత్సరాల పాటు న్యాయవాది, మచ్చలేని న్యాయవాదిగా, నీతి నిజాయితీగా, మానవత్వంలో న్యాయవాదిగా పనిచేస్తే అతని యొక్క నీతి నిజాయితీలు మెచ్చి రాష్ట్ర ప్రభుత్వం అతని డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్గా నియమిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి పోస్టుని, గౌరవప్రదమైన పోస్టుని నిర్వహించినటువంటి వ్యక్తిని కనీస మర్యాద లేకుండా గల్లా పుచ్చుకుని లాక్కెళ్ళినటువంటి దృశ్యం న్యాయవాదులు చూస్తే కడుపులో రగులుతుంది. ఇది పోలీసులు అచ్చగా పోలీసులే చేశారని న్యాయవాదులు అనుకోవడంలే, దీని వెనక ఏదో కుట్ర ఉంది. ఒకవేళ నిజంగా ఏదైనా జరిగుంటే సామాన్య మానవుడు సైతం గల్లా పుచ్చుకుని తీసుకెళ్లే అధికారం పోలీసులు లేదే, సామాన్య మానవుడు సైతం దౌర్జన్యం చేసే అధికారం పోలీసులు లేదే. ఈ సందర్భంగా పోలీసులను హెచ్చరిస్తున్నాం, న్యాయవాదులు దౌర్జన్యాలకు దిగరు, న్యాయవాదులు ఘర్షణలకు దిగరు, న్యాయవాదులు పరుష పదంతో మాట్లాడరు. మాకు మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు పోలీసులు కలగజేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. మేము ఉద్యమిస్తే, మేము రోడ్డు మీదకి వస్తే పోలీసు వ్యవస్థ ఏమవుతుందో ఆలోచించుకోండి.
ఎస్సీ వర్గీకరణలో రెల్లి కులస్తులకు 5% రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ సోమవారం Guntur కలెక్టరేట్ వద్ద రెల్లి కుల సంక్షేమ సంఘం ధర్నా నిర్వహించి రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ని వినతి పత్రాన్ని సమర్పించింది. ఇందులో భాగంగా సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు సోమిశంకర్రావు మాట్లాడుతూ తమ కులస్తులు ఇప్పటివరకు చట్టసభల్లో అడుగు పెట్టలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇతర కులాల విద్యార్థులకు వసతి ఉన్నట్లు తమ విద్యార్థులకు ఎందుకు ఏర్పాటు చేయడం లేదని నిలదీశారు.
అంబేద్కర్ చట్ట సభలలో రెల్లీలకు కూడా, చట్ట సభలలో రెల్లీలకు కూడా, చట్ట సభలలో రెల్లీలకు కూడా.
రెల్లి జాతికి ఒక్క అవకాశం కూడా ఇవ్వనటువంటి రాజ్యాంగాన్ని మేము ఏమనాలి అనేటువంటిది ఆలోచిస్తున్నాం. ఈరోజు ABCD వర్గీకరణ జరగాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ డిమాండ్ నెరవేర్చే వరకు రెల్లీలు, మాదిగలు, 56 ఉపకులాలు కలిసి ఎంత దూరమైనా ఎలాంటి పోరాటానికైనా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి చెబుతా ఉన్నాం. ఏ మా బిడ్డలు చదువుకోవద్దా? మా బిడ్డలు కూడా పట్టెడు అన్నం పెట్టొద్దా? మనం ఎక్కడ ఉంది, ఎక్కడ జీతాలు ఎక్కడున్నాయి మాకు ఎక్కడ అవకాశం ఉన్నది? మా బిడ్డలు చదువుకోవడానికి ఎక్కడైనా హాస్టళ్ళు ఉన్నాయా? గురుకులాలు ఉన్నాయా? మాల హాస్టల్, కమ్మ హాస్టల్, ఇంకా అనేక రకాల వాళ్ళ కులాల, హయ్యెస్ట్ కులాల వాళ్ళ హాస్టల్స్ ఉన్నాయి. కానీ ఒక్క రెల్లి కులమైనా ఎక్కడైనా ఒక్క గురుకులం ఉన్నదా అని చెప్పేసి నేను క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. అందుకని మా బిడ్డలు కూడా చదువు సంస్కారాలు పెరగాలి. మా బిడ్డలు కూడా మీతో పాటు సమానంగా ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లు చదవాలి. అది చదవాలంటే మాకు కావలసింది ABCD వర్గీకరణ. అది.
భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై రాజ్యసభలో అవమానకరమైన వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే సోమవారం వామపక్ష పార్టీలు లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. ఇందులో భాగంగా నాగేశ్వరరావుతో పాటు సిపిఎం జిల్లా కార్యదర్శి నేతాజీ మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి వ్యాఖ్యలు మంచివి కాదని, బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని అమలు చేయడానికి ప్రయత్నిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
భారత పార్లమెంటు సాక్షిగా మన రాజ్యాంగ నిర్మాత, భారతదేశ భవిష్యత్తుని ఒక భవిష్యత్తు రూపశిల్పిగా పేరొందిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అమిత్ షా అవమానించడం దేశ ప్రజల్ని అవమానించడం క్రింద లెక్క. భారతదేశంలో ఉన్న 147 కోట్ల మంది ప్రజలకి ఒక ఆరాధ్యుడిగా అంబేద్కర్, ఆయన సహచర రాజ్యాంగ పరిషత్ సభ్యులందరూ కూడా ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని మనకిచ్చారు. ఆర్ఎస్ఎస్ భారత జాతీయ జెండాని అనేక దశాబ్దాల పాటు అగౌరవపరిచారు. ఈ జెండాని అంగీకరించలేదు. అలాగే భారత రాజ్యాంగాన్ని ఆర్ఎస్ఎస్ మార్చాలని ఆది నుండి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత రకరకాల కుయుక్తులతో భారత రాజ్యాంగ ఫెడరల్ వ్యవస్థని రూపుమాపి ఒక యూనిటరీ వ్యవస్థగా తీసుకెళ్లాలని, అలాగే ప్రజాస్వామ్యంలో ఉన్న అనేక విలువల్ని ధ్వంసం చేసి అధ్యక్షతర పాలనని తీసుకురావాలని కుట్రలు చేస్తూ ఉన్నారు. కానీ భారత ప్రజలు, వామపక్షాలు, ఇతర అభ్యుదయ శక్తుల యొక్క ఐక్యత కారణంగా బీజేపీ ఆటని సాగనివ్వలేదు.
ఏ రాజ్యాంగం మీద అయితే ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చి మంత్రి పదవులు వెలగబెడుతున్నాడు అమిత్ షా అనేటువంటి ఆయన, ఆ రాజ్యాంగ నిర్మాతనే పార్లమెంట్లో అవమానించడం అని చెప్పేసి అనేటువంటిది ఆయన రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్యకి నిదర్శనం. అందుకనే సిపిఎం పార్టీ, వామపక్ష పార్టీలన్నీ కూడా ఈ దేశంలో మన అమిత్ షా అనేటువంటి వాడు మంత్రిగా ఉండటానికి తగినటువంటి వాడు కాదు, కాబట్టి వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ గత వారం రోజులు పైగా ఆందోళన నిర్వహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. మొదటి నుంచి కూడా ఈ ఆర్ఎస్ఎస్కి, బీజేపీ వాళ్ళకి రాజ్యాంగం అంటే పడదు. లౌకిక వాదం అన్నా, సామ్యవాదం అన్నా, ఫెడరల్ వ్యవస్థ అన్నా వీటన్నిటికీ విరుద్ధమైనటువంటి పద్ధతుల్లో వాళ్ళు మనువాద సిద్ధాంతాన్ని ఈ దేశంలో రాజ్యాంగంగా అమలు జరపాలని చెప్పేసి అనేటువంటి కోరికతో ఉన్నటువంటి వాళ్ళు దాన్ని వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆచరణలో దాన్ని రుజువు చేయాలని చెప్పేసి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయినా సరే గత 11 సంవత్సరాల నుంచి కూడా ఈ రాజ్యాంగం స్థానంలో కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావటానికి వాళ్ళకి అవకాశం కుదరల. అందుకనే ఉక్రోషంతోనే ఇవాళ అమిత్ షా అంబేద్కర్కి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయటం అనేటువంటి జరిగింది. అంబేద్కర్ని అవమానించడం అని చెప్పి అంటే ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలందరినీ అవమానించడమే, ఈ దేశంలో దళితులను అవమానించడం, మహిళలను అవమానించడం, అట్లాగే కార్మిక వర్గాన్ని, కష్టజీవుల్ని, ప్రజాతంత్రవాదులను అందరినీ అవమానించడమే. అందుకనే ప్రజలందరినీ అవమానించినటువంటి అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలని, లేకపోతే ఆయన్ని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి అనేటువంటిది వామపక్షాలన్నీ డిమాండ్ చేస్తూ ఉన్నాయి.
రిజర్వేషన్లు పెంచాల్సిన సమయంలో ఉన్న కొద్ది రిజర్వేషన్లు ప్రభుత్వాలు తుంచేస్తున్నాయని ఐడియా ఇద్వా సంఘాల వ్యవస్థాపకులు గొల్లమూడి రాజసుందరం బాబు ఆవేదన వ్యక్తం చేశారు. షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణపై రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్కి రాజసుందరం బాబు సోమవారం తన అభిప్రాయాన్ని తెలియజేశారు. Guntur కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాజసుందరం బాబు మాట్లాడుతూ ప్రభుత్వ యంత్రాంగం అంతా మాలలకు వ్యతిరేకంగా పనిచేస్తుందని మండిపడ్డారు. పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు కల్పించాలని, రోగం ఒకటైతే మందులు ఒకటి వేస్తున్నారని ధ్వజమెత్తారు. బలహీన వర్గాలకు ఈ దేశంలో అన్యాయం జరుగుతోందని, మాకు న్యాయం జరిగిన పక్షంలో రైలు రోకో చేపట్టాల్సి ఉంటుందని హెచ్చరించారు.
ఈ రోజున రిజర్వేషన్లు పెంచాల్సిన సమయంలో ఉన్న కొద్దిపాటి రిజర్వేషన్లు తుంచేస్తున్నారు. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా మాలలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే, ఈ రోజున సచివాలయాలకు వెళితే మాలల్ని మాదిగలుగా నమోదు చేశారు. అలాగనే మాలలందరినీ కూడా క్రిస్టియన్లుగా నమోదు చేస్తున్నారు. చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని మేము ఇప్పుడు కమిషన్ గారికి, వన్ మ్యాన్ కమిషన్ చైర్మన్ గారికి, ఆర్ఆర్ మిశ్రా గారికి తెలియజేశాము. అక్కడున్న జిల్లా కలెక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు, వెంటనే సవరిస్తామని చెప్పేసి అన్నారు. రిజర్వేషన్ల విషయం కాబట్టి సుప్రీంకోర్టుకి ఎటువంటి అధికారం లేదు. ఆర్టికల్ 341 ప్రకారం దీనిని వెంటనే పార్లమెంట్లో చర్చకు పెట్టాలా, ఆ ప్రకారం నిర్ణయం తీసుకోవాలా. ఈ రోజున జనాభా ఎస్సీలు 20% పెరిగారు, 20% రిజర్వేషన్ పెంచండి. అలాగనే ఎస్టీలు 10% పెరిగారు, వాళ్ళకి 10% రిజర్వేషన్ ఇవ్వండి. బీసీలు 37% పెరిగారు, వాళ్ళకి 37% రిజర్వేషన్లు ఇవ్వండి అని చెప్పేసి మేము కోరుతున్నాం. రోగం ఒకటైతే మందు ఒకటేస్తున్నారు. బలహీన వర్గాలకి ఈ దేశంలో అన్యాయం జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీలకి చాలా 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 అన్యాయం జరుగుతుంది. దీన్ని నివారించమని కోరుతున్నాం.
సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటామని అభయ్ ఫౌండేషన్ మరోసారి నిరూపించింది. సోమవారం బాపట్ల జిల్లా కొల్లూరు మండలంలోని రావికంపాడు మండలం పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులకు అభయ్ ఫౌండేషన్ పుస్తకాలు పంపిణీ చేసింది. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సుబ్బారావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అభయ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బండి శివ అతిథిగా హాజరై విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. ఫౌండేషన్ సభ్యులు కోటేశ్వరరావు, సాదిక్, Tdp నాయకులు హరిబాబు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.